ఏపీ బీజేపీలో నామినేటెడ్ పదవుల చర్చ జరుగుతోంది. సీఎం chandrababu తో భేటీ అయిన ఏపీ బీజేపీ నేతలు నామినేటెడ్ పదవులపైనే చర్చించినట్టుగా తెలుస్తోంది. సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డికి నామినేటెడ్ పదవులివ్వాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ప్రతిపాదించినట్టుగా సమాచారం. మొత్తం ఆరు నామినేటెడ్ పదవులను బీజేపీ ఆశిస్తున్నట్టుగా తెలుస్తోంది. దుర్గగుడి చైర్మన్ సహా ప్రధాన పదవులను బీజేపీ కోరుతోందట. కేంద్ర ప్రభుత్వ స్థాయిలో నామినేటెడ్ పదవులపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే గత వైసీపీ ప్రభుత్వంతో సంబంధాలున్న వ్యక్తుల పట్ల కూటమి విముఖంగా ఉన్నట్టుగా సమాచారం. ఏపీలో సెప్టెంబర్ నుంచి జరిగే సభ్యత్వ నమోదుపై చర్చ జరిగిందన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి. కూటమి బలపట్టంపై సీఎం chandrababu తో చర్చించామన్నారు. మూడు పార్టీలు కలిసి ఎలా ముందుకెళ్లాలి అన్నదానిపై కూడా చర్చ జరిగిందని చెప్పారు. ఆరేళ్లకోసారి సంపూర్ణ సభ్యత్వ నమోదు జరుగుతుందన్నారు ఎంపీ పురంధరేశ్వరి.
వాళ్ళ పొద్దున ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారిని కూడా శివప్రకాష్ గారు నేను వెళ్ళి కలవడం జరిగింది. అద్భుతమైనటువంటి సమన్వయంతో ఎన్నికల్లో మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు పనిచేసినటువంటి సందర్భంలో ఈ సమన్వయాన్ని యథావిధిగా అదే విధంగా కొనసాగిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క కూటమి ఏదైతే ఉందో బలపడేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పేటువంటి విషయం అక్కడ చర్చకు వచ్చింది. అది మాత్రమే కాకుండా రాబోయే కాలంలో మూడు పార్టీలు ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయాల మీద కూడా చర్చించడం జరిగింది.